కానీ డ్రైనేజ్ సిస్టమ్ కానీ లైటింగ్ సిస్టమ్ కానీ మిషన్ భగీరథ చుక్కలు నీళ్ళు లేని పరిస్థితులు ఉండే. ఈ రోజు ప్రతి ఇంటి నుండి డ్రైనేజ్ సిస్టమ్ మీరు ఎంత ఘోరంగా ఉండిందో మీరు చూసి, కొత్త ఇల్లు కట్టినా కూడా ఏ ఇంటికి కూడా డ్రైనేజ్ లేకుండే. ఇలా కాంగ్రెస్ రోడ్లు వేసే తప్ప కొత్తగా తీసుకొచ్చి చేసింది ఏం లేదు. ఇదంతా మీరు గమనించాలి. ఏడో వార్డు టిఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ రాకముందుకు ఎట్లా ఉండే, ఈ రోజు ఎట్లా ఉంది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. రాబోయే పోయిన ఐదు సంవత్సరాలు ఎంత డెవలప్మెంట్ కేసీఆర్ గారు అవుతారు కాబట్టి మరింత పెద్ద మొత్తంలో ఈ వార్డును అభివృద్ధి చేసే అవకాశం ఉంటది. ధనం మనం మర్చిపోయి వేరేది కోటేసారనుకో ఆగమైపోతారు మీరు. ఈ డెవలప్మెంట్ ఇంత పెద్ద పెద్ద రోడ్లు ఇంకే కాలంలో మనకు దొరకాయి. ఈ పెద్ద రోడ్లు కోట్ల రూపాయలు వెచ్చించి చేయాలంటే ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలోనే, మన అంజయ్య సార్ ఆధ్వర్యంలోనే అవుతుంది. కాబట్టి మీ గ్రామ ఈ వాట్సాప్ ఓటర్స్ అందరూ కూడా భారీ మెజార్టీతో మీరు ఏడో వార్డుని గెలిపిస్తారని ఆశిస్తా ఉన్నాం. మనం ఈ రోజు ఎక్కడ లేకుండా పదిహేడు వందల యాభై డబుల్ బెడ్రూమ్లు కట్టించినాం, ఓపెనింగ్ కూడా చేసినాం, అన్ని చేసి పెట్టా కూడా ఇప్పుడు కూడా ఇంట్లో కోనికే పరిస్థితి లేదు. ఆ పదిహేడు వందల ఇల్లు కూడా ఈ రోజు పడబడే స్థాయికి వచ్చేసినాయి. కాబట్టి మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తేనే మనం రాబోయే రోజుల్లో డెవలప్ అవుతారు తప్ప వేరే పార్టీ కా-, మర్చిపోయి కాంగ్రెస్ పార్టీ కానీ ఇంకే బీజేపీ పార్టీ కానీ ఓటేస్తే ఆగమైపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ షాద్నగర్ మున్సిపాలిటీలోనే భారీ మెజార్టీ వచ్చే భారీ మెజార్టీ ఏ వార్డులో వస్తా అంటే ఏడో వార్డులో వస్తారని చెప్పేసి మీరందరూ నిరూపిస్తారని ఆశిస్తూ ఖచ్చితంగా వచ్చే మున్సిపాలిటీ ఎలక్షన్ లో మన ఏడో వార్డు కౌన్సిలర్ గా మన ఈశ్వరరాజును భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తా ఉన్నాం. ఖచ్చితంగా వచ్చే కౌన్సిల్ టిఆర్ఎస్ పార్టీ కౌన్సిలే కాబట్టి, టిఆర్ఎస్ మున్సిపల్ చైర్మన్ ఉంటాడు కాబట్టి ఈశ్వరరాజు కూడా ఖచ్చితంగా వార్డుకు ఈ వార్డుకు మున్సిపల్ కౌన్సిలర్ కూడా ఈశ్వరరాజు ఉంటే అనుభవం ఉన్న వ్యక్తి, ఈ వార్డులో ప్రతి ఇంటితో అనుబంధం ఉంది కాబట్టి ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం కూడా ఆ రోజు ఖర్చు ఇబ్బంది ఉన్నా కూడా మనము ఫండ్ అరేంజ్ చేసేసి ఏదో విధంగా ఈ మున్సిపాలిటీని ముందరు తీసుకెళ్ళాం. ఏ ఇంట్లో ఆపత్తున్నా కూడా కరోనా సందర్భంలో ఏ చిన్న సమస్య వచ్చినా మనం అందుబాటులో ఉన్నాం కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మీ కష్ట సుఖాల్లో మేము అందరం ఉంటాం కాబట్టి మీరందరూ సహకరించి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము. జై తెలంగాణ.
లోపలికి పోయి తాళం చేసి వస్తాడు. అది అన్నకున్న పద్ధతి. ఎందుకు ఇంత చెప్తున్నా అంటే చదువుకున్నాడు నువ్వు ఒక పది మందికి మోటివేషన్ చేస్తావని చెప్తున్నా. గుర్తు చేసి అన్నని గెలిపించుకుంటే ఇంకా బాగా అవుతుంది. సరేనా? మర్చిపో, ఇంత టైం ఎవరికి ఇవ్వలేదు, నీ మీద నమ్మకంతో ఇచ్చిన.
పనిచేస్తాడు, మాట ఇస్తే తప్పపోని మంచి లీడరు, పనులెన్నో పనులెన్నో చేయించే మంచి క్యాడరు, కారు గుర్తు కోటేద్దాం, కౌన్సిలర్గా గెలిపిద్దాం.